1, 2 వచ్చిన భాగాలు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రేమగల తండ్రి, మరొకసారి మళ్ళా మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మీ మంచి మాటల చేత మమ్మల్ని బలపరచండి. మీ వాక్కులతో మా హృదయాలను తృప్తిపరచండి. నీ నామ మహిమార్థమై మమ్మలను బ్రతికించి నడిపించండి. క్రీస్తు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగంలో అపొస్తలుడైనటువంటి పౌలు గారు రోమా సంఘానికి చెప్తున్నటువంటి మాటల్లో, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకొనండని దేవుని ప్రేమను బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను అని మాట్లాడుతున్నాడు. దైవికంగా మనం ఎదుగుటలో, మనము దేవుని చిత్తానుసారంగా బ్రతుకుటలో శరీర ప్రకారంగా అందరం కూడా బలహీనులమే. ఏదో ఒక విషయాల్లో బలహీనం అవుతూ ఉంటాం. అది ఏదైనా కావచ్చు. ఎందుకనంటే శరీరము ఈ లోక సంబంధంగా బ్రతుకుటలో అనేక విధాలుగా మనకు లోకంలో ఉంటాం కాబట్టి కంటికి కనిపించే వాటి అన్ని విషయాల్లో కూడా మనకు చూచేవి కానీ, తినేవి కానీ, నడిచేవి కానీ మనకు ఎదురుగా ఉన్నంతసేపు అవి మనల్ని బలహీనపరిచేటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. వీటిని ఎదుర్కోవడానికి వాక్యమే మనకు చాలా అవసరం. కనుక ఈ వాక్యములో దేవుని చిత్తానుసారముగా శరీరాన్ని ఆయనకి సమర్పించండి అని పౌలు గారు చెబుతున్నాడు. శరీరం సమర్పించడం అంటే సామాన్యమైన విషయమా? సామాన్యమైన విషయమా అంటే కాదు. ఎందుకంటే దీని మీద అధికారాన్ని, పెత్తనాన్ని దేవునికి ఇవ్వాలి అంటున్నాడు. ఎందుకంటే దేవునికి ఇవ్వగలిగితే నిజంగా కూడా చాలా అద్భుతంగా ఉంటాం మనము. కనుక మారు మనసు అనుభవాల్లోకి వచ్చిన వారు దేవునికి శరీరాన్ని అప్పగిస్తారు. ఆ కింద రెండో మాటలో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి అన్నాడు. రూపాంతరపు అనుభవంలోనికి మీరు రావాలి. అదే మారు మనసు అంటాం.
కనుక ఈ మాటలు చాలాసార్లు మనం వింటాము, కానీ శరీరాన్ని సమర్పించుటలో మనము వెనుకబడి ఉండకూడదు. ఎట్లాగా మనం దాన్ని మార్చుకోగలగాలి అని అంటే మన జీవితాలలో చూడండి, కొరింథీయులు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 17వ వచన భాగంలో ఈ మాట రాయబడి ఉంది. చూడండి ఒకసారి, కొరింథీయులు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 17వ వచన భాగం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో క్రొత్తవాయెను అని అన్నాడు. పాతవి గతించెనంటే మన జీవితంలో జరగాల్సింది శరీరాన్ని మనం ఆయనకు అప్పగించడంలో దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే, పాత జీవితం అంతా ఏమైపోయిందంటే గతించిపోయింది. ఇక పాత జీవితం కంటికి కనబడకూడదని. ఒకవేళ నిజంగానే దేవుడు ఆ పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉంటే అసలు మన జీవితంలో మనం ఏది సాధించలేము. అంతేకాదు, అసలు మనం బ్రతికేటువంటి అవకాశాలు కూడా ఉండవు ఒకవేళ దేవుడే గనక ఆ పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే. కనుక దేవుడు ఏం చేస్తున్నాడంటే పాతవి గతించిపోయాయి. ఏమయ్యాయంట? పాతవి గతించిపోయేవి, ఇదిగో సమస్తమును క్రొత్తవాయను అన్నాడు. కాబట్టి పాత జీవితంలో ఉన్నటువంటి వాటిని అన్నిటినీ విడిచిపెడితేనే శరీరాన్ని దేవునికి ఇవ్వగలుగుతాం. కనుక ఒక పక్క దేవుణ్ణి పెట్టుకుని మరో పక్క లోకాన్ని పెట్టుకుని నేను ఇలా ఉంటాను అంటే అది దైవ సంబంధంగా కుదరని పని. ఎందుకంటే ఒకే వారిలో రెండు కత్తులు ఎమ్మడవు అనేటువంటిది ఎట్లా అయితే ఉంటుందో ఇక్కడ కూడా అంతే. కనుక మన యొక్క విషయాలను దైవికంగా మనం ఎదగడానికి పాత విషయాలన్నీ కూడా పక్కన పెట్టి మనము దేవుని కొరకు నిలబడాలి అనేది దేవుని ఉద్దేశం. అందుకే ఈ రక్షణ సాక్ష్యం అనేది చెప్పించడానికి కూడా కారణం ఏంటంటే, జరిగిన సంగతులను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఎలా బ్రతికేమో, ఎలా ఉన్నామో, ఎలా జీవించామో, నిజంగా ప్రభువు తన కృప చూపించి మనను ఎలాగా తన జీవితంలోనికి మార్చగలిగాడో అనేటువంటి అనుభవాలు తెలుసుకోవటానికి. పాత నిబంధన గ్రంథంలో అంటాడు, ఒకసారి జరిగిన దానిని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఒకసారి గుర్తు చేసుకోండి అంటా ఉంటాడు. వాటిని గుర్తు చేసుకోండి అంటాడు. ఇశ్రాయేలు ప్రజలను కూడా గురించి చెప్తున్నప్పుడు కూడా మీరు అక్కడ ఎలా బ్రతికేలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, ఐగుప్తులో మీ బతుకులు ఏంటో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అంటాడు. అంటే పాత జీవితంలో జరిగినవన్నీ గుర్తొచ్చినప్పుడు వెంటనే మనం ఏమైపోవాలంటే, ప్రభువా ఒకనాడు నా బ్రతికిది, నన్ను ఇలా కాపాడావు ప్రభువా, నీకు స్తోత్రాలని హృదయమంతా కృతజ్ఞతతో నిండిపోవాలి. దానికోసమే మనం అన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మన లోపలికి ఏదైనా అహంకారమో, గర్వమో, ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితిలో, దేవునికి నచ్చని సంగతులు ఏమన్నా మన లోపలికి ప్రవేశిస్తున్నాయి అనగానే పాత విషయాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఒకప్పుడు నువ్వు ఎలా బ్రతికావు, ఎలా ఉన్నావు, ఏం చేసేదానివి, ఎలా ఉండేవాడివి, ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుంటే ఒక రకంగా నీ బ్రతుకు మీద నీకే అసహ్యం పుడుతుంది.
కాదంటారు చెప్పండి కదా? నిజంగానే అలాంటి జీవితం బతికాం కదా. కానీ ప్రభు దయ చూపించి ఏం చేసేటప్పుడు మనల్ని తన కృపలోనికి నడిపించడానికి అవకాశం ఇచ్చాడు. కనుక మనందరము కలిసి ఒక నూతన జీవితాన్ని సంపాదించుకోగలిగాం. అందుకే రోమా సంఘానికి మీ శరీరాన్ని సజీవ యాగంగా ఆయనకి ఇచ్చేసేయండి అంటాడు. సజీవ యాగంగా అంటే ఉన్న పలంగా అని. చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 22వ వచ్చిన భాగాన్ని కూడా చూడండి. 4వ అధ్యాయము 22వ వచ్చిన భాగం. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకుని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును మీరు ధరించుకొనవలెను అన్నాడు. మునుపటి ప్రవర్తన విషయము అంటే ఏమని చెప్తున్నాడు? మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావం. ప్రాచీన స్వభావం అంటే శరీర సంబంధమైనది అని. ఈ స్వభావంలో ఉన్నదల్లా ఏంటంటే మోసకరమైనటువంటి దురాశలు. ఇవి ప్రతి ఒక్కరిలో కూడా ఉంటాయి. కానీ ప్రభు దయ చూపించటం వల్ల, ప్రభు తన కనికరాన్ని మనకు చూపటం వల్ల మనమందరము కూడా క్రీస్తు దగ్గరికి రాగలిగాం. కనుక మన బలహీనతలేమో, మన కష్టసుఖాలేమో, మన మంచి చెడ్డలేమో దేవునికి అన్నీ తెలుసు. కనుక మనము తెలుసో తెలియకో దూరం అయిపోయామో, లేకపోతే అనేకులకు ఇబ్బందికరంగా బ్రతికేమో తెలియదు. కానీ దేవుడు తన కనికరం మన పట్ల ఉండబట్టే మనము రక్షణలోనికి కూడా రాగలిగాం. నేను పాపిని అనేటువంటి సంగతిని గ్రహించడానికి చాలా టైం పడుతుంది. చాలామందికి, కొంతమందికి వెంటనే దాన్ని గ్రహించగలుగుతారు, కొంతమందికి చాలా సంవత్సరాలే పడుతుంది ఆ స్థితి నుంచి బయటికి రావడానికి. ఎందుకంటే వాళ్ళ హృదయం అంగీకారం అవదు. వాళ్ళు ఎంత చెప్పినా దాన్ని అంగీకరించలేరు, ఆ మనసులోనికి రాలేరు. వీళ్ళు ఇలాగే చెప్తారు కదా అని అనుకుంటారు. కానీ ఈ మాటలు వారి హృదయంలోకి ఎక్కవు. ఎందుకంటే వారికి ఆ మనసు మార్పు పొందాలన్నటువంటి మనసు వారి హృదయంలోకి రాదు. ఎక్కడో కొన్ని విషయాలు లోపల ఉంటాయి. ఆ విషయాలను బయటకు తీసుకురాగలిగితే ఆ ప్రాచీన స్వభావం ఏమవుతుందంటున్నాడు? దేవునికి అప్పగించగలిగితే అది నూతన పరచబడుతుంది. దేవునికి అప్పగిస్తేనే నూతన పరచబడుతుంది. తనంతట తను రావాలంటే ఎవరు రాలేరు. దేవుడు దానికి ఆ సహాయాన్ని అందించాలి.
కొంతమంది చాలా మూర్ఖంగా ఉంటారు, ఎంత చెప్పినా వినరు, పైగా చెప్పే విషయాన్ని అపార్థం చేసుకుంటారు, పైగా భయంకరంగా దూషిస్తారు, ఇబ్బంది కలిగిస్తారు. వారిని చూసి మనకు కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది, కొన్ని సంగతుల్లో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంతేకాదు వారిని ఎలా మార్చాలా అని మనం అనుకుంటాం. కానీ ఏ ఒక్కరు కూడా మనం మారమంటే మారరు. ఎవరు మారుతారా? మనం మారమంటే మారరు. మారాల, వారు మార్పు పొందాలి అని మనం ప్రార్థిస్తాం. కానీ మనం ప్రార్థించినంత మాత్రాన వాళ్ళు మారరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం, మొరపెడుతూ ఉన్నాం, దేవునికి చెబుతూ ఉన్నాం. కాబట్టి దేవునికి అన్ని విషయాలు తెలుసు. ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఏ మతానికి సంబంధించిన ఆయన? యూదా మతానికి సంబంధించిన వాడు. యూదా మతంలో ఎలాంటోడైనా అంటే చాలా నిష్ఠ కలిగినటువంటి వ్యక్తి, పండితుడు, నిష్ఠ కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి సువార్త పేరు చెప్పినా, దేవుని మాటలు చెప్పినా కొట్టేవాడు, తిట్టేవాడు, చెరసాల్లో వేసేవాడు, చాలా ఇబ్బందులు కలిగించేవాడు. మరి అతనికి సువార్త అందించలేదంటే చాలామంది సువార్త అందించారు, చాలామంది సువార్త విన్నాడు, అందుకే కదా అతను కోపం వచ్చింది. కానీ మారాడా అంటే మారలేదు. ఎందుకంటే ఆ ప్రాచీన స్వభావం అతన్ని రెచ్చగొడుతుంది. మనది, ఇది గొప్పది, ఇది మంచిది కాదు, మనం చేసేదే రైటు అనేటువంటి భావన అతని లోపల ఉండిపోయింది. దానివల్లే ఎవరు చెప్పినా వినేవాడు కాదు. మన మధ్యలో కూడా అలాంటి వాళ్ళు లేరంటారా? ఎంతమంది లేరు? ఎంత చెప్పు మనల్ని వాదిస్తూ ఉంటారు, వేధిస్తూ ఉంటారు, నువ్వు చెప్పేది ఏంటంటారు, నువ్వు ఎంత చెప్పినా వాళ్ళు తృణీకరిస్తారు. ఈ లిస్టులో చాలామంది ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరూ అపోస్తులైనటువంటి పౌలు గారి కన్నా గొప్పోళ్ళు ఏం కాదు. గొప్పోళ్ళ చెప్పండి? చాలా చిన్నోళ్ళు. ఆయన జ్ఞానవంతుడు, పండితుడు, అన్నిటినీ ఎరిగినవాడు. కనుక అతని యొక్క స్థితిగతులను మార్చడానికి ఆఖరికి ప్రభువే తన దర్శనాన్ని ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకు అతనికి దర్శనం ఇవ్వాలన్నంత తపన ప్రభు కలిగి ఉన్నాడంటే అతని యొక్క స్కిల్స్ అన్నీ కూడా, అతని యొక్క నైపుణ్యాలు, అతనికి ఉన్నటువంటి భక్తి జీవితం, తను ఏదైతే నమ్మాడో దానిలో నిష్ట కలిగినటువంటి వాడిగా బతుకుతున్నాడు. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను నా భక్తిలో నేను నిష్టగా ఉన్నానని ఒకరిని చెప్పండి, ఏమైనా ఉన్నారేమో. కానీ పౌలు తను వెళ్తున్న ఏ భక్తిలో ఉన్నాడో ఆ భక్తిలో కూడా నిష్ట కలిగినోడు, భక్తి కలిగినోడు. ఇప్పుడు వాళ్ళు అలాంటి మనకు కనబడరు.
పేరుకే భక్తి, వెనకున్నదంతా రక్తే, పేరుకి మాత్రమే భక్తి. కానీ పౌలు అలాంటోడు కాదు. కనుకనే పౌలు యొక్క ఉద్దేశాలను దేవుడు ఎరిగి పౌలును తన యొక్క ఆలోచనలను మార్చి తనకు నూతనమైనటువంటి మనస్సునివ్వడానికి ప్రభువే దిగి రావాల్సి వచ్చింది. చూడండి ఒకసారి అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం, అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయం చూడండి. అతను ఎంత భయంకరుడో, అతని ప్రాచీన స్వభావం ఎలాంటిదో చూడండి ఒకసారి 9వ అధ్యాయం మొదటి వచనంలో, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటను తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోనికి సమాజముల వారికి పత్రికలేమని అడిగాను. అంటే ఏంటి తన చేస్తున్నటువంటి పనంతట్లో కూడా ఎంతకు తెగించాడు చూడండి. తన భక్తి ఇది భక్తి అనుకోవటానికి. ఈ రోజుల్లో కూడా చాలామంది వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎక్కడో ఓ చోట చెప్తున్నానంటే ప్రాచీన స్వభావం ఎప్పుడూ కూడా మనల్ని పాడు చేస్తుంది. పాత జ్ఞాపకాలు మనల్ని ఇబ్బంది పెడతా ఉంటాయి, చాలాసార్లు ఇబ్బంది పెడతా ఉంటాయి, బాధ పెడతా ఉంటాయి. అవి దేవునికి దూరం చేస్తూ ఉంటాయి. కనుక నవీన స్వభావం అనేది చూడండి, ఎప్పుడైతే పౌలు గారు నిజంగా ప్రాచీన స్వభావంలో ఉన్నటువంటి స్థితిని తీయాలంటే యేసుక్రీస్తు ప్రభువారు దర్శనం ఇవ్వాలి. పౌలంతటి వాడు తప్పదన్నట్టు. అందుకే ప్రభు అతనికి దర్శనం చూపించాడు, మాట్లాడాడు. ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, ఎందుకు కష్టపడుతున్నావు, ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు, ఎందుకు చంపుతున్నావు? ప్రేమనే కదా వాళ్ళు ప్రకటించారు. ఎందుకంటే తను ఎవరు చెప్పినా విండు, కాబట్టి ఎవరు చెప్తే వింటాడు? ప్రభు చెప్తే వింటాడు. ప్రభువును చూడగానే రెండు కళ్ళు ఏమైపోయాయి? మబ్బు పట్టేసాయి, చీకటైపోయాయి. తన మనోనేత్రం వెలిగించబడింది. బాగా అర్థం చేసుకోవాలి. తన మనోనేత్రం వెలిగించబడింది. తన జీవిత పరమార్థం ఏంటో తనకు అర్థమైంది. ఎప్పుడైతే అర్థమైందో అప్పటి వరకు ఉన్న వాటిని అన్నింటినీ కూడా విడిచిపెట్టి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. చూడండి, అక్కడ ఉంటుంది మనకి 9వ అధ్యాయం 10వ వచనం చూడండి. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను. ప్రభువు దర్శనమందు అననీయ అని అతన్ని పిలవగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నానని. అందుకు ప్రభువు, నువ్వు లేచి తిన్నదనదనబడిన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలు అని వాని కొరకు విచారించము, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అంతవరకు ఏం చేశాడు మరి? ఏం చేస్తాడు? మనల్ని క్షమిస్తాడు. మనం ఒకరిని క్షమిస్తేనే, పరలోక ప్రార్థనలో ఉన్నది అదే, మనం ఒకరిని క్షమిస్తేనే దేవుడు మనల్ని క్షమాపణ ఇస్తాడు. అంతవరకు ఉన్నటువంటి ఆ పౌరుషం, ఆ కోపం, ఇతరులని కొట్టాలన్న తపన, ఆ ప్రాచీన స్వభావం అంతా చచ్చిపోయింది. ఎప్పుడైతే గుడ్డివాడయ్యాడో వెంటనే మోకాళ్ళు వేసాడు.
ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభా నీకు స్తోత్రం నాయనా, నీకు వందనాలు ప్రభా అని తన యొక్క స్థితిగతులన్నింటినీ దేవుని ముందు పెట్టాడు. అననీయ అని పిలిచాడు, వెళ్ళు, అతను ప్రార్థన చేస్తున్నాడు వెళ్ళు అంటే పాపం అననీయ కూడా భయపడ్డాడు. అమ్మో అది మామూలుడు కాదు, చంపేస్తాడు, అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి నన్ను సువార్త చెప్పమంటున్నావా, అమ్మో బాబు ఇంకేమైనా ఉందా, అసలు చంపడానికే కదా వచ్చాడు, అలాంటి వాడు నన్ను వెళ్ళమంటున్నావా అని భయపడ్డాడు నిజంగా అననీయ గారు. అప్పుడు ప్రభు అన్నటువంటి మాట, అందుకు ప్రభు నువ్వు వెళ్ళు, 15వ వచనంలో, అన్ని జనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలు ఎదుట నా నామము భరించుకొనుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలనో నేను ఇతనికి చూపుదునని చెప్పాను. ఒక మంచి సాక్షిగా ఉంటాడు, నమ్మకంగా ఉంటాడు, సాధనంగా ఉంటాడు, నా కొరకు అన్నిటినీ భరిస్తాడు. అందుకే ఇతన్ని నేను ఎన్నుకున్నాను, నువ్వు వెళ్ళి ప్రార్థన చేయి. చూసారు, అప్పుడు వెళ్ళాడు, ప్రార్థన చేశాడు. సౌలా సహోదరుడా, ప్రార్థన చేసుకో, ఆహారం తిను, లేచి ముందు బాప్తిసం పొందు అనగానే మారు మాట్లాడకుండా రక్షింపబడ్డాడు. నిజంగా ఆలోచించండి, దేవుని యొక్క సంకల్పంలో పౌలు ఉన్నాడు. మరి పౌలుని ఒక రకంగా చెప్పాలంటే అంత భయంకరమైన హింసను కలిగిస్తున్న పౌలును దేవుడు యాక్చువల్గా ఏం చేయాలా? తీసేయాలి అవసరమైతే కదా. ఎందుకు నా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నావు నువ్వు అని తీసేయాలి. కానీ దేవుడు తీసాడా? మీరు ఆలోచించాలి, తీసాడా అంటే దేవుని సంకల్పంలో దేవుని చిత్తానుసారంగా దేవుని పని కొరకు వాడుకోవాలనుకున్నప్పుడు దేవుడు చాలా సమయాన్ని వాళ్ళకిస్తాడు. ఇచ్చిన సమయంలో సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుంది. నోవహు కాలంలో కూడా చూడండి, 100 సంవత్సరాలు సుమారుగా సువార్త ప్రకటించాడు నోవహు. ఆయన అనుకుంటే నా జలప్రలయం ఎంతసేపట్లో వస్తుంది అమ్మా? ఎంతసేపు? కనురెప్పపాటు, అంతేనా? కనురెప్పపాటులో జలప్రలయం వచ్చేయగలదు. కానీ దేవుడు ఏం చేశాడు? నువ్వు వాడకట్టు అన్నాడు, ఆకాశ తుమ్ములన్నీ మూసేశాడు. అంటే తను ఎంత నిరీక్షణతో, ఎంత దీర్ఘశాంతముతో ప్రభు ఎదురు చూస్తూ ఉంటాడో మనము అది గ్రహించలేక దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ ఉంటాం. కనుక చెప్పాల్సిన బాధ్యత మనది, బ్రతకాల్సిన బాధ్యత మనది, సాక్ష్యాన్ని కనుపరచవలసిన బాధ్యత మనది. అది ఎప్పుడు మనం చేయగలుగుతాము అని అంటే శరీరాన్ని దేవునికి సజీవయాగంగా ఇచ్చినప్పుడే చేయగలుగుతాం. ఆ ప్రాచీన స్వభావం మన లోపల కనబడదు. కనుక మన గృహంలోనో, మందిరంలోనో, సమాజంలోనో మనం ఆ సాక్ష్యాన్ని చూపించగలగాలి. నేను ఎప్పుడో మాట చెప్తూ ఉంటాను, దేవుని గురించిన సంగతులు ఎప్పుడు ఏమనొద్దు, దేవుని చేతుల్లోకి వెళ్ళొద్దు కదా. బైబిల్ ఏమని రాయబడి ఉంది? దేవుని చేతిలో పడుట భయంకరం అన్నాడు దేవుడు. దేవుని చేతిలో పడుట భయంకరం అంటే నువ్వు మాట్లాడకపోవచ్చు, నువ్వేం పట్టించుకోకపోవచ్చు, కానీ దేవుడు పట్టించుకుంటాడు.
దేవుడు పట్టించుకుంటాడు. మరి ఇప్పుడున్న వాళ్ళలో చాలామంది అలాంటి పరిస్థితులు ఉన్నారు కదా అంటే వెయిట్ చేస్తున్నాడు అంతే. ఆయన తెలుసు. అర్థమవుతుందా? ఇశ్రాయేలు ప్రజలను కూడా లేపేయాలంటే ఎంత టైం పడుతుంది ఆయనకి? క్షణకాలం సరిపోద్ది కదా ఆయనకి. కానీ దేవుడు అలా వెయిట్ చేశాడు, వాళ్ళందరినీ కూడా కాపాడాడు. కనుక వీటిని దృష్టిలో పెట్టుకుని ఆ రోజున జరిగినటువంటి సందర్భాల్లో పౌలును ఎలాగైతే దేవుడు కాపాడుకున్నాడో మన కుటుంబాలను కూడా మనం అలా కాపాడుకోగలిగితే, దేవుని యొక్క వాక్య సందేశం వల్ల మనం రక్షించబడితే, అప్పుడు మనము పాతవి గతిస్తాయి, సమస్తమును నూతనమాయను క్రొత్తవాయను అని చెప్పినట్లుగా మనం అలా బ్రతుకుతాం. చివరిగా మాట జ్ఞాపకం చేసి ముగిస్తాను. రోమపత్రిక 12:1 మరలా ఆ మాట జ్ఞాపకం చేస్తున్నాను. మీరు ఈలోక మర్యాదను అనుసరించక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైనున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి అని. శరీరాన్ని సజీవ యాగముగా ఆయనకు సమర్పించాలి. ఉత్తమమైనటువంటి దాంట్లో మనం ఎదగాలి. నూతన మగుట ద్వారా రూపాంతర అనుభవాలు కూడా పొందాలి. రూపాంతరం అంటే మార్పు చెందటం. కనుక మనం మార్పు చెందామో, మార్పు చెందినటువంటి స్థితిని బట్టి పౌలు ప్రార్థన చేసుకుని ప్రభు అప్పగించిన బాధ్యతను ఒక సాధనమని ఎట్లా అన్నాడో, దాని కొరకు ఎంత ప్రయాసపడ్డాడంటే తన ప్రాణాలు కూడా ఇవ్వడానికి సిద్ధపడిపోయాడు. ఆ కమిట్మెంట్ అంటారు దాన్ని, ఒడంబడిక, నిబంధన. చూడండి, తన ప్రాణాన్ని ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. కానీ ప్రభువుని ఎక్కడా విడిచిపెట్టలేదు, ప్రభువుకి అవమానకరంగా ఎక్కడా బతకలేదు. మనం కూడా అట్లానే చేయగలగాలి. కనుక దేవుని ప్రేమను బట్టి అటువంటి స్థితిని కలిగి మనము బ్రతకడానికి దేవుడు తన కృప చూపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, వందనాలు. మరలా మరొకసారి మీ సన్నిధిని మాకిచ్చి మాతో మాట్లాడిన సందర్భాల కొరకు స్తోత్రాలు. సజీవ యాగముగా మార్పు పొందిన వారముగా, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని పొందుకున్న వారముగా, నీకు మంచి నమ్మకమైన సాక్షులుగా మా జీవితాలను కొనసాగించుటకు తగిన కృపను, జ్ఞానాన్ని సమృద్ధిగా మీరు మాకు దయ చూపించండి. మీ ఎదుట నిర్దోషులుగా, నిష్కల్మషులుగా బ్రతికే సామర్థ్యాన్ని దయచేయండి. మీరు మాత్రమే మహిమ పొందమని క్రీస్తు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.